Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్య అంశాలు. ఈనాడు దినపత్రిక. ప్రజలే నా హైకమాండ్, పేదల జీవితాల్లో వెలుగే లక్ష్యం, కష్టం వస్తే ప్రాణ స్నేహితులా కాపాడుకుంటా, ముఖ్యమంత్రి చంద్రబాబు. పల్నాడు జిల్లా ఎల్లమందలో పింఛన్ల పంపిణీ. కష్టమొస్తే ప్రాణ స్నేహితుడిలా కాపాడుకుంటానని, ఐదు కోట్ల ప్రజలే తన హైకమాండ్ అని, పేదల జీవితాల్లో వెలుగులు చూడటమే లక్ష్యమని, అందుకే పింఛన్ల పంపిణీని ప్రతి నెల ఒక్కో ఒక్కొక్క గ్రామంలో వేడుకలా చేస్తున్నామని సీఎం చంద్రబాబు సీఎం చంద్రబాబు అన్నారు. పేదల అవసరాలను తీర్చి ఉన్నత స్థితి తెచ్చే ప్రయత్నం చేస్తున్నామని తెలిపారు. ప్రజల కష్టాలు పంచుకోవడానికి తాను ఎల్లమంద వచ్చానన్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ఎల్లమంద గ్రామంలో మంగళవారం జరిగిన పింఛన్ల పంపిణీలో సీఎం పాల్గొన్నారు. మొదట గ్రామంలో వితంతు పింఛను లబ్ధిదారు తలారి శారమ్మ, వృద్ధాప్య పింఛనుదారు ఏడుకొండలు నాలుగు వేలు చొప్పున పింఛను నగదు అందజేశారు. రెండో లబ్ధిదారు ఏడుకొండల ఇంట్లో సీఎం చంద్రబాబు కాఫీ తయారు చేసి వారికి అందజేశారు. తన గ్లాసులో కాఫీని సగభాగం లబ్ధిదారు ఏడుకొండలకు పోసి తాగమనడంతో ఆయన ఎంతో సంతోషించారు. అనంతరం పేదల సేవలో సభలో సీఎం మాట్లాడారు. తర్వాత కోటప్పకొండకు వెళ్లి స్వామి దర్శనం చేసుకున్నారు. పోలవరంలో ఈ నెలలోనే డయాఫ్రమ్ వాల్ పనులు, కాంక్రీట్ మిశ్రమంపై నిర్ణయం పెండింగ్. మరో రెండు పరీక్ష ఫలితాలు పరీక్షల ఫలితాల కోసం నిరీక్షణ. ఐదు తర్వాత విదేశీ బృందం కేంద్ర జలసంఘం భేటీ, అక్కడ తుది నిర్ణయం. పోలవరం ప్రాజెక్టులో కొత్త డయాఫ్రమ్ వాల్ పనులు జనవరి రెండో వారంలో ప్రారంభమవుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాటికి ఈ కీలక కట్టడాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉంది. వాస్తవానికి మొదటి ప్రణాళిక ప్రకారం జనవరి రెండున ఈ పనులు ప్రారంభించాల్సి ఉంది. డయాఫ్రమ్ వాల్లో వినియోగించవలసిన కాంక్రీట్ మిక్స్ డిజైన్ ఖరారు చేయడంలో ఆలస్యమవుతుంది. ఇందుకు సంబంధించి కొన్ని పరీక్షల ఫలితాలు రావాల్సి ఉంది. అవి వచ్చాక కేంద్ర జల సంఘం, విదేశీ నిపుణుల బృందం పరిశీలించి ఏ కాంక్రీట్ మిక్స్ను వాల్ నిర్మాణంలో వినియోగించాలో ఖరారు చేస్తారు. ఆ వెంటనే పనులు ప్రారంభమవుతాయి. ఈ కట్టడం డిజైన్లకు సూత్రప్రాయంగా ఇప్పటికే ఆమోదం లభించింది. ఈ వాల్ నిర్మాణంలో ఎలాంటి కాంక్రీట్ వినియోగించాలన్నది కీలక అంశం. నాలుగు నాలుగు తరహాల్లో కాంక్రీట్ సమ్మేళనాలను పరిశీలించారు. వాటి పరీక్షల ఫలి వాటి పరీక్షల ఫలితాలు తిరుపతి ఐఐటి నుంచి రావాల్సి ఉంది. ఒక తరహా కాంక్రీట్ మిశ్రమం గతంలో డయాఫ్రమ్ వాల్ నిర్మాణంలో ఉపయోగించి ఉపయోగించిందే. మరో మూడు మిశ్రమాలు కొత్తవి. ఇప్పటికే రెండు పరీక్షల ఫలితాలు అందాయి. వాటిని కేంద్ర జల సంఘానికి, విదేశీ నిపుణుల బృందానికి పంపారు. మరో రెండు పరీక్షల ఫలితాల కోసం నిరీక్షిస్తున్నాం. జనవరి ఐదు నాటికి అవి వస్తాయని అంచనా. ఆ నాలుగింటి ఫలితాలు పరిశీలించి విదేశీ నిపుణుల బృందం సిఫార్సు చేయాల్సి ఉంది. గోదాముల నిర్వహణ గిడ్డంగుల సంస్థకే, తప్పుకోవాలని పౌర సరఫరాల శాఖ సంస్థ నిర్ణయం. మచిలీపట్నంలో చౌక బియ్యం మాయం ఘటనతో మేల్కొలుపు. రేషన్ బియ్యాన్ని నిల్వ చేసే బఫర్ గోదాముల విషయంలో రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ సిఎస్సి కీలక నిర్ణయం తీసుకుంది. ప్రైవేటు ఇన్వెస్టర్ల నుంచి నేరుగా గోదాములు అద్దెకు తీసుకోరాదని సంస్థ ఎండీ మేనేజర్ జిలానీ అన్ని జిల్లాల సంయుక్త కలెక్టర్లకు లేఖ రాశారు. ఇకపై అవసరమైన చోట బఫర్ గోదాముల రాష్ట్ర గిడ్డంగుల సంస్థ ద్వారానే తీసుకోవాల తీసుకోనున్నారు. ఇటీవల మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబానికి చెందిన గోదాముల్లో మూడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు ఆరు మెట్రిక్ టన్నుల బియ్యం గల్లంతైన విషయం తెలిసిందే. ఈ కుంభకోణం రాష్ట్రంలో రాజకీయంగా ప్రాధాన్యం సంతరించుకుంది. ఇదే తరహాలో పలు జిల్లాల్లో బఫర్ గోదాముల్లోని బియ్యం నిల్వల్లో వ్యత్యాసాలు బయటపడ్డాయి. ఈ నేపథ్యంలో నేరుగా గోదాములను అద్దెకు తీసుకోకూడదని రాష్ట్ర గిడ్డంగుల సంస్థకు నిర్వహణ బాధ్యతలు అప్పగించాలని పౌర సరఫరాల సంస్థ వీసీ ఎండీ నిర్ణయించారు. సాక్షి దినపత్రిక. బాబు నూతన సంవత్సర కానుక. ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల కోట్ల అప్పు. ఏడు నెలల్లోనే జనంపై భారీ భారం. ఇంత అప్పు చేసిన సూపర్ సిక్స్లో ఒక్కటే అమలు చేయలేదు. జగన్ ఇచ్చిన పథకాలను సైతం నిలిపేసిన కూటమి ప్రభుత్వం. విద్యార్థులకు అమ్మఒడి, ఫీజులు, వసతి దీవెన లేవు. రైతన్నలకు భరోసా కరువు. ఆసుపత్రికి వెళ్తే ఆరోగ్యశ్రీ వర్తించదు. బకాయిలు చెల్లించకుండా విద్య, వైద్యం, వ్యవసాయ రంగాలతో పాటు బడ్జెట్, బడ్జెటేతర అప్పులతో కలిపి రాష్ట్రంపై పెనుభారం మోపిన చంద్రబాబు సర్కార్. బడ్జెట్లో చెప్పిన దానికి మించి మార్కెట్ రుణాలు. ఆర్థిక ఏడాది ఇంకా మూడు నెలలు మిగిలి ఉండగానే గీత దాటి అప్పులు. అమరావతి కోసం ఇప్పటికే ముప్పై వేల కోట్ల అప్పు. మరో ఇరవై ఒక్క వేల కోట్లు సమీకరించాలంటూ సిఆర్డీఏకి ప్రభుత్వం ఆదేశం. మూలధన వ్యయం ఎనిమిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది కోట్లే. ఏపీ మరో శ్రీలంకలా అయిపోతుందని, సంక్షేమ పథకాల కోసం జగన్ బటన్ నొక్కుతున్నారంటూ నాడు చంద్రబాబు ఎల్లో మీడియా గగ్గోలు. ప్రైవేటీకరణ మళ్లీ మొదలు. ప్రైవేటు జపం ప్రారంభించిన Chandrababu. Oil fed, Pulivendula state central laboratory ప్రైవేటుకు. P four మోడ్లో తాబేదారులకు అప్పగించేందుకు రంగం సిద్ధం. లాభాల్లో ఉన్న ఆయిల్ ఫెడ్పై పలు సంస్థల కన్ను. యూనిట్ ఆధునీకరణకు నిధుల్లేవని సాకు. అంధకారంలో రెండు పాయింట్ ఐదు లక్షల మంది రైతుల భవిష్యత్తు. నిర్వహణ భారం పేరుతో పులివెందుల ల్యాబొరేటరీ ప్రైవేటీకరణ. పదకొండు కోట్లతో దేశంలోని అతిపెద్ద ల్యాబ్ ఏర్పాటు చేసిన వైఎస్ జగన్ ప్రభుత్వం. పాలు, పాల ఉత్పత్తుల ఆహారాల్లో విష పదార్థాలు కల్తీ గుర్తింపు. బాబు ప్రైవేటు నిర్ణయంపై మండిపడుతున్న రైతులు. పీజీ వైద్య విద్య మళ్లీ భారం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పీజీ మెడికల్ ఫీజులు భారీగా పెంచిన చంద్రబాబు సర్కారు. వాటిని నలభై నుంచి యాభై శాతానికి తగ్గించిన జగన్ ప్రభుత్వం. వైఎస్ జగన్ ప్రభుత్వం ఇచ్చిన జీవో రద్దు. కళాశాలల వారీగా ఫీజులకు నిర్ణయం. తాజాగా చేరుతున్న విద్యార్థుల నుంచి అదనంగా వసూలు చేస్తున్న కాలేజీలు. ఫీజులు పెరిగితే ఆ మొత్తం చెల్లించాలంటూ అగ్రిమెంట్లు. ఫీజులు పెంచితే పేద మధ్యతరగతి వర్గాలకు భారమే. గోదావరి జలాలతో తెలుగు తల్లికి జలహారతి. లబ్ధిదారులు ఇళ్లకు వెళ్లి పింఛను ఇవ్వకపోతే చర్యలు. పల్నాడులో హింస చోటుకు హింసకు చోటు లేకుండా చేస్తా. పింఛను పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు.
రెండు వేల ముప్పై నాటికి రైల్వేకు కవచ్ రక్షణ. తొమ్మిది వేల కిలోమీటర్ల మేర పదివేల రైళ్లలో ఏర్పాటు. ఏడు రకాల ప్రమాదాల నుంచి రక్షణ. ఏపీలో ఇప్పటికే నూట ఇరవై కిలోమీటర్ల మేర కవచ్. ఈ ఏడాది మరో ఐదు వందల యాభై కిలోమీటర్ల ఏర్పాటు. రెండు వేల ముప్పై నాటికి మరో ఆరు వందల కిలోమీటర్ల కవచ్ రక్షణ. రైలు ప్రమాదాల నివా నివారణకు రైల్వే శాఖ కార్యాచరణ. ఇంటి పన్ను కడితేనే పింఛన్. చిత్తూరు జిల్లాలో పింఛన్దారుల కష్టాలు. గుడిపాల మండలంలో ఇరవై ఏడు గ్రామాల్లో ఇదే వైఖరి. పింఛన్ సొమ్ములోంచి జమ చేసుకున్న వైనం. దళిత మహా చైర్ దళిత మహిళా చైర్పర్సన్ అవమానించిన అయ్యన్న. చైర్పర్సన్ లేకుండానే నర్సీపట్నం కౌన్సిల్ సమావేశం. నిబంధనలకు విరుద్ధంగా సమావేశం నిర్వహించిన స్పీకర్ అయ్యన్న. బడ్జెట్ ఆమోదించాలని అధికారులకు ఆదేశం. తాను ప్రమాణ స్వీకారానికి వస్తున్నానని చెప్పినా చైర్పర్సన్ రాలేదని మండిపాటు. చర్యలు తీసుకోవాలంటూ ప్రభుత్వానికి లేఖ రాయాలని హుకుం.